హాయ్ చిటికనా.
ఏం తీసుకొచ్చా?
ఆకలి,
ఓ కిరోడా,
విపరీతమైన ఆకలి. ఈరోజు నా కడుపు మార్చినందుకు వచ్చే జన్మలో కూడా నాకే పిల్లలు అవుతావు.
వద్దురా మగడా, అంత పెద్ద శిక్ష విధించకు. పద, ఈ ఒక్క రోజుకి నేనే తినిపిస్తాను.
ఏంటి స్పెషల్? ఓ
బట్ వన్ థింగ్, నువ్వు కళ్ళు మూసుకుని తింటూ అదేంటన్నది కరెక్ట్గా చెప్పాలి.
రెడీ.
ఆ, నువ్వు దొంగవి, చూస్తావు.
ఏ ఇది అన్యాయం, ఏది ఎక్కడుందో తెలియట్లేదే.
ఊరుకోరా,
బాసుంది, బాగుంది.
కరెక్ట్గా చెప్పావే. ఇది
జామున్ నీ బుగ్గ కొరికినట్టుగా ఉంది.
ఏమని చెప్తే మాత్రం చాలు, కామన్స్ ఏవి అక్కర్లా.
పుదీనా రైస్ నీ తల మీద ముద్దు పెడితే ఒక వాసన వస్తుంది, అలాగే ఉంది.
ఇదేంటో చెప్పు చూద్దాం.
ఇదేంటంటే దగ్గరికి రా.
నాటి సిగ్గులేదు.
నేను నిజమే చెప్పాను కదే.
ఇది
పచ్చిమిరపకాయ కారంగా ఉంది. అయ్యో కారం కారం.
ఇదిగో జ్యూస్.
ఆ అయ్యో మండుతోంది.
అరవకు, చుట్టుపక్కల ఎవరైనా వింటే పరువు పోతుంది.
అయ్యయ్యో. ఆ
ఇప్పుడు కారం పోయిందా?
ఇంకో పచ్చిమిరపకాయ ఇవే.
ఆశ.
ఎవరా విలన్?
ఆ, నువ్వు చేసిన గోలకు ఊరంతా వచ్చి ఉంటుంది.
త్వరగా రా.
విశ్వ,
మైథిలి, ఇంట్లో ఉండేది మీరా? My God, such a small world.
నువ్వెక్కడికి ఎప్పుడు వచ్చావురా?
నాకు ఇక్కడ మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చింది, ఈ రోజే జాయిన్ అయ్యాను.
రా.
పచ్చిమిరపకాయలు తినడం ఎప్పుడు మొదలెట్టావు?
ఏయ్,
పని మనిషి చెప్పింది పక్కింట్లో ఎవరో తెలుగు వాళ్ళు ఉన్నారని. జస్ట్ పలకరించి వెళ్దామని వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ నా మైథిలి ఉంది. Hi uncle.
అంకులా?
సరే మామయ్య.
చాలా నీచంగా ఉంది.
మరి ఎలా పిలవాలి?
సే రఘు.
మైథిలి, నువ్వెలా పిలుస్తావు?
నేనా? బంగారు, చిట్టికన్న, బుజ్జి, పోకిరోడ, పచ్చిమిరపకాయ, ఇలా ఒక పేరంటూ ఏం లేదు. రా భోంచదు గాని.
ఆకలిగా లేదు, నేను బయలుదేరుతాను. పక్కనే మా ఇల్లు, నెంబర్ ఫోర్టీన్. బాయ్.
Very talented boy. I miss him so much. మా ఊళ్ళో ఎప్పుడూ నాతోనే ఉండేవాడు. మన పెళ్ళయ్యాక నేను గోవా వస్తుంటే చిన్న పిల్లోడా ఏడ్చాడు తెలుసా?
మన ఊర్లో లేని మెడికల్ కాలేజీలో గోవాలో అందరూ గోవాకి టూర్కి వస్తారు. వీడేంటి చదువుని వచ్చాడు.
నువ్వు మాత్రం ఏంటి టూర్కి వచ్చావా? భోంచేయ్.
పచ్చిమిరపకాయ.
దేనికైనా వేళాపాల ఉంటుంది, నాకు వేరే పని లేదా?
If you compare with the last year's collection, we have. If you compare with the last year's collection, we have more than ten percent increase. If you compare with the last year's collection, we have more than ten percent increase. But Delhi needs thirty percent. Mister Raghu, ముఖ్యమైన కాల్ అయితే బయటకు వెళ్ళి మాట్లాడండి. Don't disturb the meeting, okay?
Sorry sir, excuse me.
You got the point. To satisfy the central, I need you.
Hello,
Office టైంలో సెల్లుకి చేయవద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఏంటి విషయం?
అర్జెంటుగా ఇంటికి వస్తావా? హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమైంది?
నెల తప్పింది, చెకప్కి వెళ్ళాలి.
నేను ఇప్పుడు రావడం కుదరదు,
ఎప్పుడు రాగలవు?
నైట్ అవుతుంది. టాక్సీ తీసుకుని నువ్వే వెళ్ళు, లేదా నీ ఫ్రెండ్ విశ్వ ఉన్నాడే వాడిని తీసుకెళ్ళు. డిస్టర్బ్ చేయొద్దు, ఫోన్ పెట్టి.
అమ్మా,
నువ్వు ముంబైకి వెళ్ళి రెండు మూడు దినాలైనా పర్వాలేదు, ఉండి పని ఖతం చేసుకరా.
సార్.
Any problem? పెళ్ళాన్ని ఈడ్చెళ్ళడానికి కష్టంగా ఉన్నదా?
No sir,
Yeah, I like the people who give first preference to their duty.
నేను ముంబై వెళ్తాను సార్.
That's good.
విశ్వ కిద్దర్ హై? ఊపర్. ఈ టైంలో నిద్రేంట్రా? నోట్లో వేలు పెట్టుకోవద్దని లక్ష సార్లు చెప్పాను. బడవా, ఆ అలవాటు మానుకోవా?
ఎందుకు లేపావు?
పద, హాస్పిటల్ వరకు వెళ్ళొద్దాం. నాకు ఈ మధ్య బాగా నీరసంగా ఉంటుంది.
నువ్వు హాల్లో వెయిట్ చేయి, డ్రెస్ చేసుకొస్తాను.
పర్వాలేదు, ఇక్కడే డ్రెస్ చేసుకుంట్రా.
Mythili, I'm seventeen you know.
నువ్వు నాకెప్పుడు సిక్స్ మంత్స్ బేబీయే. త్వరగా వచ్చాడు.
Taxi.
Hello sir.
వద్దురా విశ్వ, I'm feeling happy. నడిచే వెళ్దాం.
డిన్నర్కి ఏం చేస్తావరా? పని మనిషిని పంపిస్తావా? ఏదైనా ఇచ్చి పంపిస్తాను.
వద్దు, ఆ ముసలి ఏదో చేసి ఉంటుంది. దీనిలో ప్రిస్క్రిప్షన్, చేంజ్, టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి. టేక్ కేర్, వస్తాను, బాయ్.
బాయ్.
డాక్టర్ ఏమన్నారు? నా టూత్ బ్రష్ ఏదే?
డాక్టర్ వాళ్ళ కుక్క నాలుగు నెలల కడుపుతో ఉందట.
ముంబై వెళ్తున్నాను, అఫీషియల్ ముఖ్యమైన పని.
నేను కూడానా?
నేను మాత్రమే.
మరెందుకు నా చీర నీ బాక్స్లో పెట్టుకుంటున్నావు?
అదా, నువ్వు నా పక్కనే ఉన్నావని ఫీలింగ్ ఉండాలి కదా, అందుకని.
ముట్టుకోకు.
ఓకే,
ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగైదు రోజులు అవుతుంది.
అయ్యో, నేను ఒంటరిగా ఎలా ఉండను?
ఆ విశ్వ ఉన్నాడుగా.
రాత్రి పాస్కి వెళ్ళాలంటే కూడా నేను వాడికి తోడెళ్ళాలి. వాడు నాకు కాపలానా? నేను వస్తాను.
No chance.
Please రా, నేను ముంబై ఎప్పుడూ చూడలేదు. నేను నిన్ను ఏ విధంగానూ ఇబ్బంది పెట్టను. నీ పని ముగించుకుని వచ్చి నన్ను బయటికి తీసుకెళ్తే చాలు. ప్లీజ్ ప్లీజ్, నా చిట్టి కన్నా కదూ.
Okay, but one condition, నాతో చెస్ ఆడాలి.
ఆడితే పోలా?
నువ్వు గెలిస్తే నిన్ను ముంబై తీసుకెళ్తాను, ఓడితే ఒక్కో గేమ్కు ఒక్కో డ్రెస్ తీసేయాలి.
ఛీ, ఇలాంటి ఆటకి నేను రాను మగడా, నన్ను వదిలే బాబు.
ఓడిపోతావని భయం.
నేను యూనివర్సిటీ ఛాంపియన్ తెలుసా? తేలిస్తారా నీ సంగతి?
చెక్, నా చిటికన దొరికిపోయింది.
పోరా పోకిరోడా.
టంగ్ టడంగ్ ఖాళీ.
అయ్యో,
తీసే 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 తీసే. ఏ తీవే. ఏ ఏంటి అది? చీర తీవే. ఏ ఏ ఎక్కడికి వెళ్తావు?
చిపోరా.
రా తీ, తీయమ్మా. తీ చీర తీ, తీవే. నేను ఒప్పుకోను, ఓడిపోయావుగా. ఏ ఇలా కండిషన్స్ అన్నీ ఒప్పుకున్నావు కదా, మధ్యలో పారిపోతే ఎలా? రా కూర్చో కూర్చో.
ఉండు. ఓకే,
ఇది గెలిచి చీర తీసుకో.
ఈసారి చూద్దాం.
మళ్ళీ చెక్.
రామా, అయ్యో
అయిందా అమ్మగారి పని? టంగ్ టడంగ్ అవుట్.
చచ్చాను బాబు.
తీసేయి. కమాన్. కానీ చెక్.